సద్గురుం తం నమామి. ఓం సహనావతు సహనం భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం అండి. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. హరి ఓం. ప్రణామాలండి, అందరికీ నమస్కారం. మనం అందరికీ నమస్కారం. మనం రెండో శ్రీమద్ భగవద్గీత ఒకటో చాప్టర్లో ఒకటో శ్లోకం గురించి చెప్పుకున్నామండి. ఒక ఐదు శ్లోకాలు చదివాము మొన్న, చదివి మనం చెప్పుకోవడం జరిగింది. మిగతా ఐదు చదువుదాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు ఆరో శ్లోకం నుంచి చదువు, ఆరు అయినాయి అనుకుంటా కదా, ఆరు వరకు చదివాము మొన్న, ఇప్పుడు ఏడు నుంచి చదువుదాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాద యోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతిం చ ముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జునసమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ నరపుంగ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యోశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
అంతవరకు పోయిన వారం నిన్న చదివామండి మొన్న. ఇప్పుడు ఏడో దాన్ని ఏడో శ్లోకం నుంచి అస్మా అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ సర్వే యుద్ధ విశారదాః. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఓం శాంతి శాంతి శాంతి. సో రెండో శ్లోకం చూద్దామండి మనం ఈరోజు. ఒకటో శ్లోకం అయిపోయింది చూ ధర్మక్షేత్ర ఇవన్నీ. ఈరోజు మనం రెండో శ్లోకం దగ్గర ఉన్నాం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయ ఉవాచ తథా తు పాండవానీకం వ్యూఢం దృష్ట్వా రాజా దుర్యోధనః ఆచార్యం ఉపసంగమ్య ఇదం వచనం అబ్రవీత్. సంజయుడు ఇట్లు పలికెను. అప్పుడు మహారాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో కూడియున్నటువంటి పాండవ సేనను చూచి ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి ఈ మాటని పలికాడు. సంజయ ఉవాచ. సంజ సంజయ ఉవాచ అంటే సంజయుడు చెప్పెను. రాజా దుర్యోధన పాండవానీకం దృష్ట్వా, రాజైన దుర్యోధనుడు పాండవ సైన్యాన్ని చూచ చూ చూశాడు. అది ఎలా ఉంది? వ్యూఢం యుద్ధశాస్త్రానికి అనువుగా వ్యూహరచనతో యుద్ధానికి సిద్ధంగా ఉంది. యుద్ధశాస్త్రంలో సైనికులను ఒక ప్రత్యేక పద్ధతిలో నిలబెడతారు. వాటిని పద్మవ్యూహం, చక్రవ్యూహం, గరుడ వ్యూహం అనే పేర్లతో వ్యవహరిస్తారు. అలాంటి వ్యూహ రచనలను పరిశీలించాక ఆచార్యముపసంగమ్య దుర్యోధనుడు తన ఆచార్యుణ్ణి సమీపించాడు. అతని ఆచార్యుడు యుద్ధశాస్త్రంలో గురువు, అతను ద్రోణాచార్యుడు. వచనం అబ్రవీతి, ఈ విధంగా మాట్లాడాడంట ఆయనతోటి. ఏమని? పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. హే ఆచార్య, తవ ధీమతా శిష్యేణ ద్రుపదపుత్రేణ వ్యూఢాం ద్రుపదపుత్రాణాం ఏతాం మహతీం చమూం పశ్య. ఓ ఆచార్య, పాండవుల ఈ గొప్పదైనటువంటి సైన్యమును చూడండి. ద్రుపదుని పుత్రుడగు దృష్టద్యుమ్నుడు దీని వ్యూహమును రచించినాడు. అతడు తెలివైనటువంటి మీ శిష్యుడే. ఈ శ్లోకం ముందు ఈ శ్లోకం ముందు దుర్యోధన ఉవాచ కలుపుకోవాలి. అది ప్రత్యేకించి చెప్పలేదు, కానీ మనకు అర్థమవుతుంది. పాండవుల సైన్యాన్ని పర్య పర్యవేక్షించాక మూడు శ్లోకాల్లో పాండవుల వైపు ఉన్నటువంటి ముఖ్యమైన యోధుల పేర్లు చెప్తున్నాడు ద్రోణాచార్యుతో ద్రోణాచార్యునితో. ఎవరు చెప్తున్నారు? దుర్యోధనుడు. పాండుపుత్రాణం ఆచార్య మహతీం చముం పశ్యైతాం. పాండుపుత్రాణం ఆచార్య మహతీం చముం పశ్యైతాం. ఓ ఆచార్య, పాండవుల ఈ మహాసైన్యాన్ని చూడండి. వారి నాయకుడు ఎవరు? ద్రుపదపుత్రేణ వ్యూఢాం. ద్రుపదరాజు కొడుకు దృష్టద్యుమ్నుడు చేసినటువంటి వ్యూహరచనది. అంతేకాదు, అతను ఎవరు? తవ శిష్యేణ, అతను ఎవరో కాదు, మీ శిష్యుడు కూడా. అంతేకాదు, ధీమత, తెలివైనవాడు. ఆచార్యుడని ఆచార్యుడని కూడా చూడకుండా దుర్యోధనుడు ద్రోణాచార్యుణ్ణి విమర్శిస్తూ ఉన్నాడు. అతని మాటల గూఢార్థం చూడండి, మీరు తెలివి తక్కువగా విలువిద్య ఎవరికి చెప్ నేర్పారో ద్రుపదరాజు పుత్రునికి పాండురాజు పుత్రులకు నేర్పారు. ఇవాళ వారంతా మిమ్మల్ని చంపడానికి మీ ఎదురుగా నిల్చుని ఉన్నారు. సో ద్రుపదరాజుకు ద్రోణాచార్యునికి ఒకసారి గొడవ అయింది. ద్రుపదునికి ద్రోణాచార్యుని చంపే శక్తి లేదు. అందువల్ల ద్రుపదరాజు ద్రోణాచార్యుని చంపగలిగే శక్తివంతమైన పుత్రుడు పుట్టాలని ఒక యజ్ఞం చేశాడు. ఇటువంటి యజ్ఞాలను తామస పూజగా కృష్ణ పరమాత్మ ముందు ముందు అభివర్ణిస్తాడు మనకి.
చెప్తారు. తామస పూజ ఎదుటి వారిని నాశనం చేసేందుకు చేసే పూజ. రాజస పూజ పూర్తిగా స్వార్థపూరితమైనటువంటి పూజ. సాత్విక పూజ ప్రపంచ శ్రేయస్సు కోసం చేసే పూజ. ఇక్కడ మూడు రకాల పూజలు చెప్పారండి. పూజల్లో మూడు రకాలు ఉంటాయి. తామస పూజ, రాజస పూజ అంటే రాజసికం, తర్వాత సాత్వికం. తామస పూజ ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారని చెప్పారండి తామస పూజ? ఇతరులను నాశనం కోరుకునేవారు చేస్తారు. రాజసం ఎవరు చేస్తారు? స్వార్థ స్వార్థపూరితమైనటువంటిది. తర్వాత సాత్విక పూజ ప్రపంచ శ్రేయస్సు కోసం చేసేటువంటి పూజ, లోక కళ్యాణం కొరకు. సో ద్రుపదుడు అలా తామస పూజను చేస్తే అగ్నికుండం నుంచి దృష్టద్యుమ్నుడు ఉద్భవించాడు. ఎందుకు? ద్రోణాచార్యుణ్ణి చంపడానికి. కానీ తమాషా ఏమిటంటే విలువిద్య నేర్చుకోవడానికి దృష్టద్యుమ్నుడు ఆ ద్రోణాచార్యుని దగ్గరికే వెళ్ళాడు. అతను తన దగ్గర విద్య నేర్చుకునేది ఆ శక్తితో తనను చంపడానికి అని తెలిసి కూడా ద్రోణాచార్యుడు అతనికి విలువిద్య నేర్పాడు. ఎందుకంటే ధర్మశాస్త్రం అలా ఉంది. అర్హత ఉన్న శిష్యుడు వచ్చి విద్య నేర్పమని గురువును కోరితే గురువుకు ఆ విద్య తెలిస్తే నేను నేర్పను అని అనకూడదు. చూడండి ధర్మం ఎలా ఉందో. అర్హత ఉన్నటువంటి శిష్యుడు వచ్చి విద్య నేర్పమని గురువును కోరితే గురువుకు ఆ విద్య గనక తెలిసి ఉన్నట్లయితే నేను నేర్పను అని అనకూడదు. పిల్లలు తమను వృద్ధాప్యంలో చూస్తారో లేదో అనే శంక లేకుండా తల్లిదండ్రులు ఎలా పిల్లలను పెంచి పెద్ద చేస్తారో అలా శిష్యులు తమను ప్రేమగా చూస్తారో లేదో అని చూడకుండా గురువు విద్య నేర్పాలి. చాలా మంచి పాయింట్ అండి. కానీ ధర్మ సూక్ష్మం తెలియని దుర్యోధనుడు గురువని కూడా చూడకుండా ఆయనను హేళన చేస్తున్నాడు. మీ శిష్యుడు కానీ తెలివిగా శత్రు సైన్యంలో చేరాడు అని అంటూ ఉన్నాడు ద్రోణాచార్యునితోటి. నెక్స్ట్ శ్లోకం చూద్దాం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. అత్ర శూరాః మహేశ్వాసాః భీమార్జున సమాః యుధి యుయుధానః విరాటః చ ద్రుపదః చ మహారథః. అత్ర భీమార్జున సమాః యుధి శూరా మహేశ్వాసాః మహారథః యుయుధానః విరాటః చ ద్రుపద చ ఈ సేనయందు గొప్ప ధనస్సులు గలవారును ఇంకా యుద్ధమందు భీమార్జునులతో సమానమైన శూరులను అగు సాత్యకియును విరాటుడును మహారథుడగు ద్రుపదుడును. దుర్యోధనుడు పాండవుల వైపు ఉన్నటువంటి గొప్ప యోధుల పేర్లు చెప్తూ ఉన్నాడు. అత్ర శూర మహేశ్వాస మహారథ. అక్కడ శూరులున్నారు అంటే మన సైన్యం అంటే భయపడని వీరాధి వీరులు ఉన్నారు. మహేశ్వాస, ఈశ్వాస అంటే ధనస్సు, మహేశ్వాస అంటే గొప్ప ధనస్సు కలవారు. ఆ ధనస్సులను దేవతల నుంచి కూడా పొందారు. వారు మహారథులు. యుద్ధభూమిలో వారి శక్తి సామర్థ్యాలను బట్టి వారికి బిరుదులు వస్తాయి. అర్ధరథ, రథ, మహారథ, అతిరథ అంటారు. సో మహారథిని ఎవరిని అనగలం? ఎవరైతే పదివేల సైనికులతో ఒంటరిగా ఏకకాలంలో యుద్ధం చేయగలడో అతనిని మహారథి అంటారు. మహారథి అంటే పదివేల మంది సైనికులతోటి ఒంటరిగా ఒకేసారి ఏకకాలంలో యుద్ధం చేయగలుగుతారో వాళ్ళని మహారథి అంటారు. అతనిని మహారథి అంటారు. ఏకకాలంలో ఒంటరిగా పదివేల సైనికులతో యుద్ధం చేయగలడు అంటే అతను ఎంత పరాక్రమవంతుడో మనం ఊహించుకోండి. అమితం యోధయే ఎస్తు సంప్రోక్తే అతిరథి రథి స. పదివేల సైనికుల కన్నా ఎక్కువ మంది సైనికులతో ఏకకాలంలో ఒంటరిగా యుద్ధం చేయగలిగిన పరాక్రమవంతుణ్ణి అతిరథి అంటారు. మహారథి, అతిరథి. పాండవుల సైన్యంలో ఎందరో మహారథులు ఉన్నారని చెప్తున్నాడు దుర్యోధనుడు. అంతేకాదు, భీమార్జున సమా సమాయుధి. దాదాపు అందరూ వారి శౌర్యంలో భీమార్జునులు సమానులు. కొంతమంది పేర్లను పేర్కొంటూ ఉన్నాడు. యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ. యుయుధానుడు సాత్యకికి ఇంకో పేరు. సాత్యకికి ఇంకో పేరేంటి? యుయుధానుడు. విరాటుడు అంటే విరాటరాజు, ద్రుపదుడు అంటే ద్రౌపదికి తండ్రి. వీరంతా మహారథులు. మహారథి అంటే ఏంటండి? Very good. ఇంకా కంటిన్యూ చేస్తున్నాడు. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైవ్యశ్చ నరపుంగవః. దుష్టకేతుడును చేకితానుడును పరాక్రమవంతుడైనటువంటి కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడును, నరుల్లో శ్రేష్ఠుడైన శై శైబ్యుడును ఉన్నారు. ఇంకా కొందరు యోధుల పేర్లు పేర్కొంటూ ఉన్నాడనమాట. దృష్టకేతు చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్. దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, వీర్యవాన్ కాశీరాజుకు వాటిని విశేషణం. పురుజిత్ కుంతి భోజశ్చ శైబ్యశ్చ నరపుంగవ. పురుజిత్తు, కుంతిభోజుడు, నరులలో శ్రేష్ఠుడైనటువంటి శైబ్యుడు, నరపుంగవుడు, నరపుంగవః శైబునికి వాడిన విశేషణం. కుంతిభోజుడు అంటే కుంతీదేవి తండ్రి. కుంతిభోజుడు అంటే కుంతీదేవి తండ్రి. యుధామన్యోశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. పరాక్రమవంతుడైనటువంటి యుధామన్యుడు, బలశాలియగు ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడగు అభిమన్యుడు, ద్రౌపది యొక్క పుత్రులకు ఉపపాండవులు కూడా ఉన్నారు. వీరందరూ గొప్ప ధనుర్ధారులు, మహారథులు. వీరు యుద్ధములో భీమునితో అర్జునుడితో సమానమైనటువంటి వారు. యుధామన్యోశ్చ విక్రాంత పరాక్రమవంతుడైన యుధామన్యుడు, ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ వీరుడైన ఉత్తమౌజుడు, సౌభద్రో ద్రౌపదేయాశ్చ సౌభద్రుడు అంటే సుభద్రపుత్రుడైనటువంటి అభిమన్యుడు, ద్రౌపదేయాశ్చ అంటే ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులు ఉన్నారు. వారిని ఉపపాండవులని కూడా అంటారు. వీరంతా ఎలాంటి వారు? సర్వ ఏవ మహారథాః, వీరంతా మహారథులు. సో ఇలా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోతాడండి. ఇప్పుడు ఎవరెవరి పేర్లు వచ్చినాయండి మనకి? వెరీ గుడ్. ఇంకా అందరూ వచ్చారు యుద్ధానికి పాపం కదా. సో గురువైన వాళ్ళు శిష్యుడు గనక అంటే అర్హత కలిగిన శిష్యుడు వస్తే వాళ్ళకి హాని చేస్తాడని తెలిస్తే కూడా చదువు చెప్పకుండా ఉండకూడదు, అంటే విద్య నేర్పించకుండా ఉండరు కదండి. ద్రోణాచార్యుల వారికి తెలిసినప్పుడు కూడా పాపం ఆయన ధర్మంగా దాన్ని యుద్ధాన్ని అంటే తన విలువిద్య నేర్పించాడు ఆయన కదా. ధర్మం అట్లా ఉంటుంది, అంటే అది ఉన్నది ఉన్నట్లు పాటించాలి. ఈ శ్లోకాలన్నీ వచ్చేసినాయి అందరికీ.
చూసి చదవడానికి వస్తుంది. Very good. తర్వాత మనము రేపటి నుంచి మాతాజీ జయంతి అండి. ఎల్లుండి నుంచి నవరాత్రులు మొదలవుతాయి. శ్రీమద్ భగవద్గీత సంకల్పం చేసి అమ్మవారికి దండం పెట్టుకొని, మన అధిష్టాన దేవత మాతాజీని ఇక్కడ ఆశ్రమంలో దండం పెట్టుకొని అందరం కూడా భగవద్గీత రోజుకు ఒక రెండు శ్లోకాలు స్వచ్ఛంగా కరెక్ట్గా, అంటే ప్రొనౌన్సియేషన్ చాలా చక్కగాను మనం చదవడానికి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. ఆవిడ గారి అనుగ్రహంతో, కృపతోటి, మన గురువుగారి అనుగ్రహంతో మనం ప్రయత్నం అన్నమాట. సో చాలామంది చెప్పారు, ఏమండి మాకు ఏంటది టెలిగ్రామ్లో కొంచెం కష్టం అవుతుంది అంటే, అందుకని వాట్సాప్ గ్రూపులు మాత్రమే పెట్టాము. వాట్సాప్ గ్రూప్లోనే పెట్టాము. ఉదయం ఎనిమిది గంటలకు ఒకసారి ఉంటుందండి, సాయంత్రం ఆరు గంటలకు ఒకసారి ఉంటుంది. ఆ రెండు సార్లు చెప్పినవి మళ్ళీ తొమ్మిది గంటలకి రివిజన్ చేసుకోవడం, మళ్ళీ వాటిని కొంచెం చక్కగా చదువుకోవడం అనేది ఆ రోజుకి, అంటే ప్రతిరోజు రెండు శ్లోకాలు కంపల్సరీ మనం చక్కగా స్వచ్ఛంగా చదువుకోవడం అనేది కంప్లీట్ చెయ్యాలి. ఇంకా కొంతమంది ఎవరన్నా కంఠస్థం చేయగలిగితే కనుక వాళ్ళ చేత అప్పచెప్పించుకుంటాం మళ్ళీ. సో నెమ్మదిగా అట్లా మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఒక సంవత్సరం రోజుల్లో మనం భగవద్గీతని క్షుణ్ణంగా చదవడము, ప్రొనౌన్సియేషన్ అంటే తప్పులు లేకుండా చదవడం అనేది నేర్చుకోవడం అనేది యజ్ఞంగా పెట్టుకొని అందరం కూడా చేసుకుంటూ వెళదాం. సో భగవంతుడు భగవద్గీత నా హృదయం చెప్పాడు. అవునండి, రెండు శ్లోకాలు అంటే చక్కగా చదువుకోవడం రావడం అన్నమాట, అది మన టార్గెట్. అలా కాకుండా కొంతమంది ఏమంటే మేము కంఠస్థం చేస్తామంటే చెయ్యొచ్చు, బలవంతం లేదు. వాళ్ళు చేసిన వాళ్ళకి మాత్రం మళ్ళీ అప్పచెప్పించుకుంటారు. తర్వాత తొమ్మిది గంటలకేమో మళ్ళీ రివిజన్, అంటే ఆ పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చేసిన మళ్ళీ రాత్రి ఒకసారి పడుకోబోయే ముందు అనుకొని పడుకుంటాం. మళ్ళీ తెల్లవారు లేవగానే కూడా అనుకోవాలి. అప్పుడేమవుద్దంటే అవి మైండ్లో తిరుగుతూ ఉంటాయండి. భగవంతుని యొక్క ఆలోచన మనసులో నడుస్తూ ఉంటుంది. ఆ శ్లోకాలను గుర్తు చేసుకోవడం, ఆ వాటిని అనుకోవడం వల్ల ఆ భగవంతుని యొక్క ఆలోచన అనేది మనసులో నిండడా నిండడానికి నింపడానికి ప్రయత్నం చేస్తాం అన్నమాట ఈ శ్లోకాల ద్వారా. అప్పుడు మనకి మనసంతా కూడా పవిత్రమవుతుంది. మనసు పవిత్రమైతే మనసు ఏకాగ్రం అవుతుంది. ఈ రెండు అయితే కానీ మనకి జ్ఞానం అందదు అని చెప్పేసి పప్పా గారు చెప్పడం అయింది భగవద్గీతలో. శ్రీకృష్ణ భగవానుడు కూడా అందరు మహాత్ములు కూడా అదే చెప్పి ఉన్నారు. దానికోసం దాంట్లో భాగంగా మనం చేస్తున్నాం, అంతేకాని వేరే ఏదో ఏమి చేయడానికి కాదు, మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం. సో చాలా హాయిగా అనిపిస్తుందండి ఆ కరెక్ట్ ట్యూన్లో, ఆ రిథంలో అలా భగవద్గీత శ్లోకం కనుక చదివితే మనసు చాలా లయమైపోతుంది. సో చక్కగా అప్పుడు మనసు ఏకాగ్రం అవుతుంది. మనసు ఏకాగ్రం అయితే కనుక చెప్పండి చెప్ మీ గ్రూ మీ గ్రూప్లో నిత్య దాంట్లో చెప్పి పెట్టానండి నేను ఏ ఏ గ్రూప్లో వస్తుందని. అంటే అంటే ఆరు గంటలకి ఒకటి ఉంటుందండి సాయంత్రం, మళ్ళీ మా పొద్దున్నే ఎనిమిది గంటలకు ఒకటి ఉంటుంది, మళ్ళీ రాత్రి పడుకోబోయే ముందు తొమ్మిది గంటలకు ఒకసారి ఉంటుంది. ఎవరికి ఎప్పుడు ఏ టైంలో వీలైతే అప్పుడు జాయిన్ అవ్వచ్చు. ఖాళీగా ఉన్న వాళ్ళు మూడు సార్లు కూడా జాయిన్ అయ్యి దాన్నే మళ్ళీ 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 చదువుకోవచ్చు, మీ ఇష్టం. తొమ్మిది గంటలకు అంతా రివిజన్, అంటే మళ్ళీ ఒకసారి అవగాహన, అంటే నేర్చుకున్నవే మళ్ళీ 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 చదువుకోవడం. సో ఇది మనం పెట్టుకున్నటువంటి ఆ పాపా గారి కృపతోటి, మాతాజీ అనుగ్రహంతో, సో మన మీద పూర్ణంగా ఉండాలని చెప్పేసి మన ప్రార్థన. చక్కగా ప్రయత్నం చేద్దామండి, అంతే కదా. తర్వాత వాళ్ళు హెల్ప్ చేస్తారు, మనం మన ప్రయత్నం వల్ల ఏం జరగదు, వాళ్ళ కృప ద్వారా మాత్రమే జరుగుతుంది. సో దానికి మనం ప్రయత్నం చేద్దాము. ఎనిమిది గంటల గ్రూపులో ఏమో ఏ ఎయిట్ అని ఉంటుందండి, తర్వాత ఆరు గంటల గ్రూపుకి ఏ సిక్స్ అని ఉంటుంది, తర్వాత తొమ్మిది గంటల గ్రూపుకి ఏ నైన్ అని ఉంటుంది. అంటే టైం దాని పక్కనే పెట్టాము, ఈ గ్రూప్ పేరు ఏ కానీ అది నైన్ సిక్స్ అని టైం తెలవడం కోసం. సో పప్ప, మాతాజీ, స్వామీజీ వాళ్ళ మూడు పేర్లే పెట్టాం. ఎనిమిది గంటల గ్రూప్ పేరు రామదాస్ గ్రూపు, తర్వాత మధ్యాహ్నం రెండు సారీ సాయంత్రం ఆరు గంటలకేమో సచ్చిదానంద స్వామీజీ, రాత్రి తొమ్మిది గంటలకి కృష్ణాబాయి మాతాజీ. మూడు వాళ్ళ పేర్లతోనే ఉన్నాయి గ్రూపులు. దాని మీద ఏమైనా డౌట్ ఉంటే అడగొచ్చండి, గ్రూపుల మీద కానీ లేకపోతే ఇది నేర్చుకోవడం మీద కానీ. వాళ్ళు స్వచ్ఛంగా చదవడం భగవద్గీత నేర్చుకుంటామండి, అది తప్పులు లేకుండా. శ్రీదేవి గారు అనే టీచర్ ఉన్నారు, ఆవిడ గోల్డ్ మెడలిస్టు. చాలా ఓపికగా చాలా చక్కగా ప్రేమతో చెప్తున్నారండి. ఆవిడ నిజంగా చెప్పడం చూసే చాలామంది కూడా పొంగిపోతూ ఉన్నారు. ఎంత ఓపికగా తను చిన్నపిల్లలకి చెప్పినట్లు చాలా చక్కగా చెప్తూ నేర్పిస్తూ ఉన్నారండి. భగవంతుడే అరేంజ్ చేశాడు, మనకు తెలియదు. మనం అలా పాపం కష్టపడుతున్నాం అని చెప్పేసి మనం అక్కడ వెళ్ళే బదులు ఆయనే మన దగ్గరకు వచ్చి చెప్పినట్లుగా అనిపించింది మాకు. సో అందుకని ఆ అవకాశాన్ని అందరూ ఎవరికి వీలైతే వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. దేవకుమారి గ్రూపులు అన్ని గ్రూపులు ఏ ఏ గ్రూపులు ఉన్నాయి, మూడు గ్రూపులు పెట్టాం కదా, అవి అందరికీ కొంచెం గ్రూపులో పెట్టి చెప్పమ్మా, చెప్తే వాళ్ళు పాపం తెలియదు కదా. ఎవరికి ఏ గ్రూపులో కావాలంటే దాంట్లో జాయిన్ అవ్వచ్చు. గూగుల్ మీ గూగుల్ మీట్లో ఉంటుంది. గూగుల్ మీట్ లింక్ రోజు పోస్ట్ చేస్తాము, దాన్ని నొక్కితే మీరు వచ్చేస్తారు గూగుల్ మీట్కి, వేరే ఏమి ఉండదు, హాయిగా సింపుల్గా ఉంటుంది లింకు. గూ అది గ్రూపులో పెడతారు, దాన్ని నొక్కేస్తే వచ్చేస్తారు. అప్ప చెప్పేవాళ్ళు మాత్రం వీడియో ఆన్ చేసుకొని అప్ప చెప్తారు. అది అంటే నేను కంఠస్థ నేర్చుకుంటాను అని సంకల్పం ఎవరైతే చేస్తారో వాళ్ళ పేర్లు ఇస్తే వాళ్ళకి సపరేట్గా అప్ప చెప్పించుకుంటామండి. వీడియో ఆన్ చేసేసి అప్పచెప్పించుకోవడం జరుగుతుంది.
ఎందుకంటే అది కూడా భగవంతుడిదే కదండి. నేర్చుకుంటే మనసులో ఉండిపోతుంది. పుస్తకం చూడకుండా చదవడం రావడం అంటే భగవద్గీత కేవలం భగవంతు అనుగ్రహం వల్ల వస్తుందండి. సో అందుకని ప్రయత్నం చేద్దాం. ప్రయత్న లోపం లేకపోతే భగవంతుడు తప్పకుండా మనకి హెల్ప్ చేస్తాడు అని మా నమ్మకం. సో అది విషయం. సో అందరూ కూడాను ప్రయత్నం చెయ్యండి. సో ఎందుకంటే ఇదేంటంటే మనతో ఉంటుంది అనమాట. ఆ శ్లోకం నేర్చుకుంటే మనసులో తిరుగుతూ ఉంటుంది కదా. మనము శరీరం వదిలేటప్పుడు ఏ స్థితిలో ఉంటామో తెలియదు. ఇవన్నీ లోపల ఉంటే కనుక ఆ ఆలోచనలు వస్తాయి, లేకపోతే వేరే వేరే ఆలోచనలు వస్తాయి. అందుకనే పడుకోబోయేటప్పుడు కూడా ఒకసారి మననం చేసుకొని పడుకుంటున్నాం అనమాట శ్లోకాన్ని. మళ్ళీ ఉదయాన్నే లేవగానే ఒకసారి చూసుకోవాలి, అప్పుడు ఇంకా అదే తిరుగుతూ ఉంటుంది మైండ్లో. సో చాలా సంతోషం అండి, ఓపికగా విన్నారు. సో మళ్ళీ రేపు కలుద్దాము. రేపు లేదు, సండే సండే ఉండదండి, మండే రోజు కలుద్దాం. రేపు మాతాజీది జయంతి. సో ఇక్కడ హరే రామ సప్తాహం సమాప్తి కూడా ఉంటుంది. సో రేపు జాయిన్ అయ్యేది లేదు, మళ్ళీ ఎల్లుండి నుంచి కలవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. హరి ఓం అండి. అందరికీ నమస్కారం అండి. ప్రణామం. హరి ఓం హరి హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం.